Welcome to T P N news. Mulugu జిల్లా ఏజెన్సీలో కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా ప్రజలు ఇలాంటి ఇబ్బందులకు గురికాకుండా వరదలు తగ్గే వరకు అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, అదేవిధంగా లోతట్టు గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే అన్ని ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అధికారులను ఆదేశించారు.
జిల్లాలో ఎలాంటి విపత్తు ఎదురైనా ఎదుర్కోవడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలను నిత్యం అప్రమత్తం చేస్తూ గతంలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికార యంత్రాంగాన్ని ఈ సందర్భంగా మంత్రి సీతక్క ఆదేశించారు. సోమవారం జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్లతో కలిసి ములుగు జిల్లా బండారుపల్లిలోని రాళ్లవాగు మరియు జిల్లా కేంద్రంలోని మేడివాగు, గోవిందరావుపేటలోని దయ్యాలవాగు, గుండ్లవాగు, తాడ్వాయి మండలంలోని జంపన్నవాగు, వాజేడు మండలంలోని పూనూరు బ్రిడ్జ్ వద్ద వరద ప్రవాహాన్ని పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector P Sreeja, D F O Rahul Kishan Yadav, engineering అధికారులు, మండల ప్రత్యేక అధికారులు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, సంబంధిత అధికారులు మరియు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.